హాయ్ ఫ్రెండ్స్, మేము కుప్పంపల్లి నుంచి దగ్గోలకి అయితే వచ్చేసాము. ఇంకా దగ్గోల్లో నుంచి చెల్ల తోటలోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి వెంకయ్య స్వామి గుడి ఉంది. మా చిన్నప్పుడు చిన్న గుడి ఉంది, ఇప్పుడైతే బాగా డెవలప్ చేశారు, పెద్ద గుడి చేశారు. ఇంకా అందరం కలిసి అయితే పిల్లలు అందరం కలిసి అయితే చెల్ల తోటలోకి వెళ్తూ ఉన్నాము. ఇంకా అన్నం కూడా అన్ని తీసుకెళ్తున్నాము. చూడండి, ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి బయట కొంగేశాను. ఇక్కడ చూసారా, ఈ చెల్లో వచ్చేసి దాసానమ్మ గుండు ఉంది. మేము చిన్నప్పుడు అయితే ఆడుకునేవాళ్ళం. పెద్ద రాయి ఉంటుంది, దాసానమ్మ గుండు అంటారు అక్కడ. ఇంకా చెల్ల తోటలోకి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసి మామిడి చెట్టు కాడికి వెళ్తాను, ముందు మామిడికాయలు కోసుకుందాం అని చెప్పేసి. ఇంకా నిచ్చెనది లేదు, దూరంగా ఉంది, తెచ్చుకోవాలని చెప్పేసి పిల్లలైతే ఇక్కడ ఆడుతూ ఉన్నారు మామిడి కొమ్మతో. ఇంకా అంతలేకి వచ్చేసి అన్న తాటికాయలు అయితే కొయ్యడానికి చెట్టు ఎక్కాడు. ఇంకా తాటికాయలు అయితే మా అన్న కొడుతున్నాడు చూడండి, అందరికీ పిల్లలకి చెలిగిస్తున్నారు తాటికాయలు. ఇంకా లేనా నేను కొడతానని చెప్పేసి ఇంకా నేనైతే కొడుతున్నాను తాటికాయలు. చూడండి, అందరికీ చెలిగిస్తున్నాను. ఓకే అండి, మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్.
సిక్స్. పక్కన four. Out out.
Hi friends, nightie వేసుకొని రై రైమ్ అంటూ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? చింత చిగురు కోయడానికి అయితే మిద్దిపైకి వచ్చాను. దగ్గోళ్ళకి వచ్చాం కదా మా పెదమ్మ వాళ్ళ ఊరికి. అన్నోళ్ళ మిద్ది పైన అయితే ఈ చెట్టు ఇలా వాలుంది, చింత చెట్టు. చింత చిగురు అయితే భలే ఉంది అని చెప్పేసి కోసుకున్నాము. అంటే అన్నం చేసుకుందాం అని చెప్పేసి చింత చిగురు అయితే కోస్తున్నాము. చింతాకు అన్నం అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా మేమైతే చింత చిగురు కోసేసి అన్నం అయితే వండేసాము. కట్టెల పొయ్యి మీద అయితే అన్నం వండుతున్నాము. ఇంకా మేము తోటలోకి వెళ్ళేసి వచ్చే కొందికి మా పెదమ్మ అయితే చింత చిగురు అన్నం చేసేసింది.
తోటలో పోయేసి వచ్చే కొందికి చింతాకు కోసి పెట్టాము. మా పెద్ద చింతాకు అన్నం చేసింది. ఎలా ఉందో చూసి చెప్తాను. బాగుంది. చింత చిగురుతో అన్నం, చింత చిగురు రైస్ సూపర్గా ఉంది. మీరు తినుంటే కామెంట్ చేయండి ఎలా ఉందా.
హాయ్ ఫ్రెండ్స్, టుడే వీడియో వచ్చేసి స్పెషల్ వీడియో. మేమైతే అరిటాకుల్లో భోజనం చేద్దామని చెప్పేసి దగ్గోళ్ళకి వచ్చాం కదా. దగ్గోల్లో చెల్ల తోటలో అయితే తోటలో అయితే అరటి చెట్లు ఉన్నాయి. అరిటాకులు అయితే కోస్తున్నాను నేను. పిల్లలు అందరం కూర్చొని అరిటాకులో భోజనం చేద్దామని చెప్పేసి ఈ రోజు అయితే ఇంటి దగ్గర నుంచి భోజనం తీసుకొచ్చాము. ఇప్పుడైతే అరిటాకులో ఈ పెద్ద ఆకులో భోజనం చేద్దాం రండి. ఇంకా పిల్లలందరికీ ఆ చిన్న చిన్న ఆకుల్లో వేసేసాము. మామూలుగా అయితే పిల్లలు ఇంట్లో ఫోన్ చూస్తా టీవీ చూస్తా అన్నం తింటారు. ఈ రోజు అయితే పిల్లలందరూ కూర్చొని అందరూ మాట్లాడుకుంటా ప్రశాంతంగా తింటున్నారు. చుట్టుపక్కల పొలాలు, బావి గట్టు పైన అయితే మేము అందరం కూర్చొని భోంచేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, మనం ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతాం కూల్గా ఉండడానికి. వీళ్ళైతే వాటర్ క్యాన్కి ఇలా గోతం కట్టేసి దాన్ని తడుపుతూ ఉంటే వాటర్ కూల్ అవుతాయి. ఇంకా నేను అన్న వదిన అయితే మేము ముగ్గురం అయితే ఒకే ఆకులు అయితే భోంచేస్తున్నాం. మాకు వదిన అయితే కొసరి కొసరి వడ్డిస్తుంది. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, టుడే స్పెషల్ వచ్చేసి చేపల కూర. మా పెదమ్మ అయితే మార్నింగ్ అన్నం వండేసింది. నైట్ చేసిన చేపల కూర అయితే వేసుకొని తిన్నా, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇంకా మనకి ఏదైనా కష్టపడితేనే ఫలితం దక్కుతుందండి. ఇంక నైట్ అయితే మేము చేపలకు మా అన్న నైట్ తీసుకొచ్చాడు. ఇంకా నైట్ అయితే ఇంకా నేనే తోముతున్నాను. మా పెదమ్మ అయితే చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తుంది. పులుసు ప్రిపేర్ చేసే లోపల నేనైతే చేపనైతే నీట్గా తోమేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసి తోముతున్నాను, ఉప్పేసేసి. ఇంకా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇంక తీసుకెళ్తున్నాను. మా పెదమ్మ అయితే చేపల పులుసు అయితే పొయ్యి మీద అయితే ప్రిపేర్ చేసేసింది. ఇంకా చేపల పులుసు తెల్లొచ్చిన తర్వాత ఇందులో చేపలు వేసేసి చేపల కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే లేవంగానే మా పెదమ్మ అయితే అన్నం వండేసింది. ఇంకా చేపల కూర వేసుకొని అయితే తింటున్నాను. సూపర్గా వచ్చింది చేపల కూర టేస్ట్ అయితే. ఓకే అండి, మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Thank you.
Hi friends, ఈరోజు మేము తోటలోకి వచ్చాము. ఈ తోటలో వచ్చేసి గురిగింజలు ఉన్నాయి, ఎరుపు గురిగింజలు. ఈ గురిగింజల్ని మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి.
మేము చూసేసుకోండి ఆల్రెడీ.
నువ్వు చూసావులే మావా, వీడియో తీసే వాళ్ళు చూడలేదా? మా వాళ్ళు చూడు కామెంట్స్ చేస్తా ఉన్నారు. ఇదిగోండి గురిగింజలు, ఇవి ఇంకా ఉన్నాయి, కోద్దాం ఉండండి. ముళ్ళులు ఉన్నాయి అబ్బాయి, ఈడ గుచ్చుకుంటున్నాయి.
మా
ఇది చెట్టు, ఈ తాటి చెట్టుకి చుట్టుకునేస్తున్నది ఇది గురిగింజ చెట్టు. ఇదిగోండి గురిగింజలు, గురిగింజలు డ్రెస్ మ్యాచింగ్ లాగా ఉన్నాయి.
అదిగో మేము పెద్దవే. నాకు ఇది చాలు. నేను మళ్ళీ మమ్మీ దగ్గర
ఇవి కోసి చూపిస్తాను గురిగింజలు. మీరు గురిగింజలు చూస్తుంటే కామెంట్ చేయండి, తెలుసుంటే వద్దు, తెలియని వాళ్ళు కామెంట్ చేయండి.
అందుకోవచ్చా?
హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే మేము చేపల కూర వేసుకొని అన్నం తినేసి మా తొట్టి గ్యాంగ్తో కలిసి కార్లో అయితే బయలుదేరాము. ఎక్కడికి వెళ్తున్నామంటే దగ్గరలో పరంటపాలెంకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే ఈత పళ్ళు ఉన్నాయంట, పెద్ద ఈత పళ్ళు చాలా బాగున్నాయంటే ఇంకొచ్చాము. ఇంకా కారు దిగేసి నడిచిపోవాలి, ఇంకొంచెం ముందుకైతే నడిచిపోవాలి. ఇంకా అందరం పిల్లలు అందరం కలిసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా స్టార్టింగ్ అయితే ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉంది, ఇందులో అయితే ఒక రెండు ఈత పళ్ళు ఉన్నాయి. ఇవైతే నేను తిన్నాను. ఇంకా తినేసిన తర్వాత పిల్లలందరం కలిసి ఇంకో చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ ఈత చెట్లు అయితే కొన్ని ఈత పళ్ళు ఉన్నాయి, తలా రెండు తిన్నాము. ఇంకా ఇక్కడ నుంచి తినేసి వెళ్ళిన తర్వాత ముందుకు వెళ్ళాము ఇంకొంచెం ముందుకి. ఇక్కడైతే పెద్ద చెట్టు ఉంది, ఇందులో అయితే మా అన్న దోటితో అయితే ఈత గొల్లన్నీ కోసాడు. చాలా ఈత పళ్ళు ఉన్నాయి చూడండి, సగం ఈత పళ్ళు అయితే మాగున్నాయి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, ఖర్జూరం పండ్లు లాగే ఉన్నాయి సేమ్. ఇంకా అవి ఇంటికి తెచ్చేసి నైట్ అలాగే ఉంచేసి మార్నింగ్ అయితే చూడండి ఎన్ని ఈత పళ్ళు మాగున్నాయో. ఇవన్నీ కోసుకొని అయితే మేము తిన్నాం. వీడియో నచ్చితే ఒక